అరుదైన ఇత్తడి కుంచం. దీన్ని ఆ రోజుల్లో బియ్యం, రాగులు, జొన్నలు, సజ్జలు, ధాన్యం మొదలైనవి కొలవడానికి వాడేవారండి. ఇప్పుడైతే గృహప్రవేశానికి ఇంట్లోకి వెళ్ళడానికి దేవుడి మందిరంలో దీని నిండా ధాన్యం ప్లస్ బియ్యం పోసి పెట్టి కొంతమంది యూజ్ చేస్తున్నారు, కొంతమంది హాల్లో సో వస్తువుగా ఉపయోగిస్తున్నారు. ఇది చాలా పాతది ప్లస్ దళసరి అనమాట అండి. దీని థిక్నెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి చుట్టూ పైన కింద కట్టు వస్తుందండి. ఇది మోడల్ చూడడానికి తవ్వలా కనిపిస్తుంది, కానీ ఇది 4 కేజీలు పట్టే ఒక కొంచెం అనమాట అండి. ఇందులోని పొట్టు కొంచాలు కూడా వస్తాయి. ఇది కనుక మీరు చూసినా వాడినా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంటు లేదా లైక్ మా ఛానల్కి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అలాగే మేము మరిన్ని విలువైన వస్తువులను వెతికి మీకు మా ఛానల్లో చూపించాలనే ఆతృత కూడా మాకు పెరుగుతుంది. ఓకేనా? Thank you friends.